తమ భూ సమస్యలు పరిష్కరించాలని అశ్వారావుపేట నియోజకవర్గం రామన్నగూడెం నుంచి పాదయాత్రగా కలెక్టరేట్ కు చేరుకున్న ఆదివాసులు. అశ్వారావుపేట మండలం రామన్నగూడెంలోని సర్వే నెంబర్లు 30, 36, 39లో గల భూములను తమకి అప్పగించాలని కోరుతూ ఆదివాసులు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న కలెక్టరేట్ కు పాదయాత్రగా తరలివచ్చారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా కలెక్టరేట్ ఎదుట బైఠాయించి తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఆదివాసులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ అశ్వారావుపేట మండలంలోని రామన్నగూడెం సర్వే నెంబర్లోని భూములను హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను, గతంలో కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. మా భూములను మాకు అప్పగించాలని కోరుతున్నట్లు తెలిపారు. మా భూములను మాకు అప్పగించడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రశ్నించారు. మా పట్టా భూములు మాకు అప్పగించండి అని కోరుతున్నామని, అటవీ భూములు మాకు అవసరం లేదంటూ తేల్చి చెప్పారు. మా భూములు మాకు అప్పగించేంత వరకు పోరాటం ఆపేది లేదంటూ హెచ్చరించారు. అనంతరం జేసీ వేణుగోపాల్కు మెమొరాండం సమర్పించారు.
నా పేరు మడక నాగేశ్వరరావు. మాది అశ్వారావుపేట మండలం రామన్నగూడెం గ్రామం. రామన్నగూడెం గ్రామ సర్వే నెంబర్ వచ్చేసి 30, 36, 39 సంబంధించి హైకోర్టు ఆర్డర్ ప్రకారం, అలాగే గతంలో ఇచ్చిన కలెక్టర్ ఆర్డర్ ప్రకారం అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా భూములు మాకు అప్పగించండి అనేసి కోరుతున్నాం. మా భూములు అప్పగించడానికి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేసి తెలియదు. ఒకవేళ అటవీ భూములు ఉంటే మాకొద్దు, అవసరం లేదు, మా పట్టా భూములు మాకు కావాలనేసి అంటున్నాం. లంకలపల్లి అనేసి రిజర్వ్ ఫారెస్ట్, రామన్నగూడెం అనేసి రెవెన్యూ. ఒక్క రామన్నగూడెం అనేసి వాళ్ళకి అటవీ శాఖ వాళ్ళకి ఇచ్చుంటే మాకు ఒక్క ఎకరం కొనొద్దు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, మీడియా ముందుకు రావాలనేసి కోరుతున్నాం. అదేవిధంగా మా భూములు అప్పగించేంత వరకు మా పోరాటాన్ని ఆపేది లేదు. అదేవిధంగా ఈరోజు మాకు జాయింట్ కలెక్టర్ గారైనా అదేవిధంగా కలెక్టర్ గారైనా స్పష్టమైన హామీ ఇస్తేనే మేము ఇక్కడ నుండి వెళ్తాం, లేకపోతే ఇక్కడే నిరవధిక నిరాహార దీక్ష చేస్తాం అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పట్టా భూములు మాయి 30, 36, 39 సంబంధించి పట్టా భూములు 573 ఎకరాలు 20 గుంటల భూమి హైకోర్టు మాదనేసి స్పష్టమైన ఆర్డర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ ఆర్డర్ని ఇంప్లిమెంటేషన్ చేయమనేసి అంటున్నాం. ఆ ఆర్డర్ మీద హైకోర్టుకి అటవీ శాఖ వాళ్ళు వెళ్తే వాళ్ళకి వ్యతిరేకంగా హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది 10 సంవత్సరాల క్రితం. 10 సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తున్నాం, మా భూములు మాకు అప్పగించండి అనేసి. అటవీ శాఖ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో తెలియదు. అదే అటవీ భూమిలోకి మా ఆదివాసులకి వెళ్తే ఎన్ని ఇబ్బందులు పెడతారు మమ్మల్ని. కనీసం మా భూములు ఆక్రమించుకున్నారు, వాళ్ళు ఏం చెయ్యాలి? వాళ్ళు అసలు మనుషులేనా?
ఆదివాసుల మీద నిర్బంధ కేసులు పెడతారు, పీడియా కేసులు పెడతారు, మహిళలు అనేది చూడుకోకుండా బట్టలు ఇప్పి మరీ లాక్కుంటారు. కానీ మా భూములు ఎందుకు లాక్కున్నారు మీరు? మా భూములు మాకు అప్పగించని చెప్పి మేము ఊరుకోం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు రామన్నగూడెం గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరిగింది. నాలుగిల్లు ఇస్తే నాలుగిల్లు కూడా నా ట్రైబ్స్కి ఇవ్వటం జరిగింది. 1/70 యాక్ట్ ఉన్నప్పుడు ఏ విధంగా ఇచ్చినారు ఇందిరమ్మ ఇల్లు కూడా నా ట్రైబ్స్కి? మా ట్రైబ్స్కి ఎవరు అర్హత లేరా? ఏజెన్సీలో పీసా కమిటీ తీర్మానం కూడా ఇవ్వటం జరిగింది, వాళ్ళని రద్దు చేయమనేసి. పీసా కమిటీ తీర్మానం కూడా విలువలేదా? మా చట్టాలు జీవోలు ఎటుపోతున్నాయి? మా హక్కులు జీవోలు ఎటుపోతున్నాయి? పేరుకే పేపర్ మీద స్టేట్మెంట్కి మా హక్కులు జీవోలు ఇవ్వటానికి అమల్లో లేదు అసలు. ఆ ఇల్లు కూడా రద్దు చేయాలి. రామన్నగూడెం గ్రామ పంచాయతీలో ఎంతమంది అర్హత ఉంటే అంతమందికి కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలనేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా వెంకమ్మ చెరువు వరదకాలం సంబంధించి 17 సంవత్సరాలు ఈ రోజు వరకు ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. ఆ నష్టపరిహారం కూడా ప్రజెంట్ మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
అశ్వారావుపేట మండలం రామన్నపేట గ్రామం నుంచి ఈరోజు చాలామంది ట్రైబ్స్ ఈరోజు కలెక్టరేట్కు రావడం జరిగింది. సమస్య ఏంటంటే వాళ్ళ గతంలోనే పోడు పట్టాలు ఇచ్చారని, ఆ తర్వాత ఫారెస్ట్ ఆఫీసర్స్ ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని ఉండడం వల్ల వాళ్ళని అసలు సేద్యం చేయలేకుండా అడ్డుకుంటున్నారన్న సమాచారం మాకు ఈరోజు ఇచ్చారు. అయితే ఎవరికైతే నిజంగా జెన్యున్గా పట్టాలు ఇచ్చారో వాళ్ళందరిది కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఈరోజు రావడం జరిగింది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇది 1 of 70 act ఉండడం వల్ల ట్రైబల్స్కే కావాలి, ఇది నాన్ ట్రైబల్స్కి ఇస్తున్నారని చెప్పేసి కూడా ఒక రెండో రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రెండు కూడా మేము పరిశీలించి ఇప్పుడు వచ్చిన ఎస్టీస్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం. అట్లాగే ఏదైతే మనకి పట్టాలు గతంలో ఇచ్చారని అన్నారో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి అవి జెన్యున్ అయితే.